2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి అటు వైఎస్ఆర్సీపీని చూశారు, ఇటు తెలుగుదేశం పార్టీని చూశారు. అసలు జనసేన ఏ రకంగా ఉండబోతున్నది? గతంలో 2019లో 2 సార్లు ఆయన ఓడిపోయాడు, ఆయన రాజకీయాలకు పనికిరాడు, సర్పంచ్కి పనికిరాడు. ఈ ఇబ్బందికర వ్యాఖ్యలతోటి ఆయన పొత్తు పెట్టుకుని ముందుకు సాగారు. సాగిన తర్వాత 100% స్ట్రైక్ రేటు, 21-21, 2-2, ఓకే, సక్సెస్ఫుల్గా ఆయన రాజకీయ పరంగా బలంగా స్థిరపడే అవకాశాన్ని అయితే మనం చేజిక్కించుకున్నాడు. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు చూస్తే ap పంచాయతీరాజ్కు వరల్డ్ రికార్డ్ అట. ఇది పెద్ద ఎత్తున నిన్నటి నుంచి విపరీతంగా ట్రోల్ అవుతుంది. ఏపీలో నిర్వహించిన గ్రామ సభలో వరల్డ్ రికార్డ్ చేకూరింది. ఆగస్టు 23న 13,326 పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించిన deputy cm pawan kalyan బాధ్యతలు చేపట్టిన తర్వాత 100 రోజుల్లోనే వరల్డ్ రికార్డ్ అంటూ జరుగుతున్న ట్రోల్స్. ఏ రకంగా చూడాలి అసలు? గతంలో ఈ పరిస్థితి లేదా?
అంటే ఏకకాలంలో రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో గ్రామ సభలు పెట్టడం రికార్డే కదా. ఇప్పుడు కూచిపూడి నృత్యాలు గతంలో చేస్తారు, అంతలో రోజు చేస్తారు.
సార్.
కానీ 1,00,000 మంది కలిసి ఏకకాలంలో ఒక 10,000 మంది కూచిపూడి నృత్యం చేశారు, అది రికార్డే అవుతుంది కదా.
ఓకే
సో జనగణ జాతీయ గీతాన్ని రోజు మనం ఆలపిస్తాం, కానీ ఒక 10 లక్షల మంది కలిసి ఒక చోట చేరి జాతీయ గీతం ఆలపించారనుకోండి, అది వరల్డ్ రికార్డ్ అవుతుంది కదా.
సార్.
ఏదైనా వరల్డ్ రికార్డ్ అంటే ఏంటి? ఎవరు గతంలో చేయని పని చేయడమే రికార్డు కదా. అందువల్ల తప్పనిసరిగా ఏకకాలంలో 13,000కు పైగా గ్రామాల్లో ఏకకాలంలో గ్రామ సభలు జరగడం ప్రపంచ రికార్డు, అనుమానమే లేదు. అందువల్ల ఆ రికార్డుని ఎలా కాదనగలం? సో pawan kalyan మీరు అన్నట్లు నేను డే వన్ చెప్తున్నా, ఇవాళ కాదు గతంలో చెప్పాను, మీరు చూస్తుండే నేను చెప్పింది నిజమైంది, ఇప్పుడు నిజమవుతుంది.
Okay sir.
ఏంటి నా నమ్మకం? నేను మొదటి నుంచి చెప్తున్నా, ఎన్నికల ఫలితాలు రాకముందు చెప్పాను, ఎవరు గెలుస్తారన్నది నాకు తెలియదు, కానీ మ్యాన్ ఆఫ్ the match అయితే pawan kalyan అని, మ్యాన్ ఆఫ్ the series ఎవరవుతారో నేను చెప్పలేను, కానీ మ్యాన్ ఆఫ్ the match మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణే అని ఎన్నికలకు ముందు చెప్పాను.
అవును.
నేను టీవీలో ఫస్ట్ ఆ పదం వాడాను, తర్వాత అందరూ దాన్ని అందుకున్నారు, చాలామంది వాడుతున్నారు. ఎవరికి పేటెంట్ ఉండదు కదా ఈ పదం పైన, సో నాకేం పేటెంట్ అవసరం లేదు, చెప్తున్నాను ఎగ్జాంపుల్.
ఓకే.
మీరు కావాలంటే తీర్చునండి, మ్యాన్ ఆఫ్ the match అని వాడాను.
అవును.
సో అందువల్ల Pawan Kalyan is the man of the match. మీరు ఎన్నికల తర్వాత కూడా pawan kalyan వ్యవహరిస్తున్న తీరు డెఫినెట్గా ఆయన పట్ల గతంలో చేసిన ప్రచారం భిన్నమైన ఆయన వ్యవహార సరళి, వ్యక్తిత్వ సరళి ప్రదర్శిస్తున్నాడు.
ఓకే.
అనవసరపు చిల్లర రాజకీయ వివాదాల్లోకి వెళ్ళడం లేదు. మీరు గమనించండి, రోజు వైసీపీ టీడీపీ నేతల మధ్య ఘర్షణ జరుగుతుంది.
అవును.
టీడీపీ వాళ్ళ మా పైన దాడులు చేశారు, రెడ్ బుక్ అమలైంది అని అంటున్నారు. పవన్ బుక్ అయితే అమలుగా అయిందని ఎవరు అంటలేరు. మీరు ఎక్కడా వైసీపీ వారు ఇంతవరకు నాకు తెలిసినంత వరకు ఎక్కడా మా పైన జనసేన కార్యకర్తలు దాడులు చేస్తున్నారు, pawan kalyan దాడులను ప్రోత్సహిస్తున్నాడు అని అన్నారా?
అవును.
జగన్మోహన్ రెడ్డి కూడా అనలే.
సో ఎక్కడ లేదది మీకు, అదొక ప్రత్యేకత.
హ్మ్.
అందువల్ల ఈ రాజకీయ వివాదాల్లోకి, రాజకీయ ప్రతీకారాల్లోకి, రాజకీయ కక్ష రాజకీయాల్లోకి pawan kalyan ఆ జోలికి కూడా వెళ్ళడం లేదు.
హ్మ్.
ఇది pawan kalyan పేరు ముందు అన్నాడు కూడా, ఇక మా పని రాజకీయ కక్షలు కాదని. అఫ్కోర్స్ సందర్భం వచ్చినప్పుడు విమర్శలు చేయొచ్చు, చేయకుండా ఎట్లుంటారు రాజకీయ నాయకులు అని.
అవును
మళ్ళీ లేకపోతే అది ఇంకో మీనింగ్ కూడా వస్తుంది కదా.
సార్.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంతా పోరాడుతుంటే జగన్కు వ్యతిరేకంగా pawan kalyan ఏం మాట్లాడతలేని కూడా అంటారు.
హ్మ్.
కానీ పొలిటికల్ కాంట్రవర్సీస్లోకి వెళ్ళడం లేదు. రెండవది, అనవసరపు హంగులు, హంగామాలు, తనకే అన్నీ తెలిసినట్లుగా ఒక సినిమాల్లో ఉండే వ్యక్తులకు ఎలా ఉంటుంది అంటే తిరుగు లేకుండా ఉంటుంది.
అవును.
ఇప్పుడు pawan kalyan సెట్ మీదకి వస్తే ప్రొడ్యూసర్ అయినా డైరెక్టర్ అయినా చేతులు కట్టుకోవాల్సిందే కదా. pawan kalyan ఇదే pawan kalyan.
అవును.
అలాంటి సినిమా వాళ్ళకి ఆ రకమైన జీవితం ఉంటుంది కనుక వాళ్ళు సహజంగానే కాస్త వాళ్ళ ధోరణి డిఫరెంట్గా ఉండే అవకాశం ఉంటుంది. కానీ నీకెక్కడా pawan kalyan ఆ ధోరణి ప్రదర్శించడం లేదు.
అవును.
తాను ఇన్ స్టడీ, తాను ఇప్పుడు నేర్చుకుంటున్నాను, తాను ఒక బుద్ధిమంతుడైన విద్యార్థిలాగా వ్యవహరిస్తున్నాడు.
అవును.
అది చాలా మంచిది అది.
హ్మ్.
ఎందుకంటే ఆ లో ప్రొఫైల్ ఏమవుతుందంటే pawan kalyan ఇమేజ్ని పెంచుతుంది.
హ్మ్.
మీరు హడావుడు ఎక్కువ చేశారనుకోండి, ఎక్కడో ఒక చోట దొరికిపోతాడు, తప్పులు చేస్తూ దొరికిపోతాడు.
అవును.
సో అందువల్ల లేదు ఆయన అవగాహన రాహిత్యం ఉంది అని విమర్శలకు అవకాశం ఉంటుంది.
అవును.
ఎందుకంటే కొత్తగా ప్రభుత్వంలోకి వచ్చారు, సహజంగానే అన్ని విషయాలు తెలియాలని రూలే లేదు కదా. సో కొత్తగా సినిమాలోకి వచ్చిన వెంటనే pawan kalyan కాడు కదా.
అవును.
అందువల్ల pawan kalyan కూడా రాజకీయాల్లో ఎంటర్ అవుతూనే సో పాలనా దురంధరుడు కావాలి అని ఎట్లా చెప్పగలమన్న న్యాయం కాదు కదా. సో అందువల్ల ఆయన నేను నేర్చుకుంటున్నాను పాలనలో పాఠాలు అంటూ తన లో ప్రొఫైల్గా మినిస్టర్, డిప్యూటీ సీఎంగా మినిస్టర్ కూడా ఉన్నాడు.
అవును.
మూడోది, ఎక్కడా తాను చంద్రబాబు నాయుడుకు ఒక సమాంతర పవర్ సెంటర్ను, తెలుగుదేశం పార్టీ పైన తాను ఒక చెక్కను అనే ధోరణి ఎక్కడా ప్రదర్శించడం లేదు.
హ్మ్.
చంద్రబాబు నాయుడుకు తాను సప్లిమెంటరీ తప్ప, కాంప్లిమెంటరీ తప్ప, చంద్రబాబు నాయుడుకు తాను ప్రత్యామ్నాయము అనే రకమైన బిహేవియర్ ఎక్కడ మీరు pawan kalyanలో కనబడతలేదు. మీరు చూడండి, అంటే రాజకీయ అహంకారాన్నో అహంభావాన్నో నార్మల్గా అయితే ఈ మామూలు విజయం కాదు కదా ఇది.
అవును సార్. అవును సార్. అవును.
21కి 21 సీట్లు గెలవడం ఒక అంశమే కాదు. ఇవాళ తెలుగుదేశం పార్టీకి 130 సీట్లు వచ్చాయి కనుక ఎవరైనా టీడీపీ వాళ్ళు అనుకోవచ్చు, మరి మాకు జనసేన బీజేపీతో పొత్తు లేకపోయినా మాకు వచ్చని.
హ్మ్.
కానీ రాజకీయాలు తెలిసిన ఎవరూ దాన్ని అంగీకరించరు. pawan kalyan రాజమండ్రి సెంట్రల్ జైలు సాక్షిగా తెలుగుదేశంతో పొత్తును ప్రకటించడం అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో టర్నింగ్ పాయింట్.
అవును.
వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అని pawan kalyan ఇచ్చిన నినాదం టర్నింగ్ పాయింట్. భారతీయ జనతా పార్టీతో మిత్రపక్షంగా ఉండి కూడా బీజేపీ కలిసి రాకపోయినా తాను మాత్రం టీడీపీతో కలిసి చివరకు బీజేపీని కూడా కలవని తప్పనిసరి పరిస్థితి తీసుకొచ్చిన pawan kalyan నిర్ణయమే కదా నీకు Turning point.
అవును. అవును.
అందువల్ల ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను మలుపు తిప్పిన నాయకుడు pawan kalyan.
హ్మ్.
అంతకుముందు ఆయన గెలవలేడని, ఆయన ఇంటర్వ్యూలు ఎక్కువ, సినిమా తక్కువ అని, సో ఆయన రకరకాల అవహేళనలు కూడా చేశారు.
అవును.
మనకి ఇంకోటి కూడా మర్చిపోవద్దు, ఈవెన్ 24 కన్నా ముందు అనేక ప్రజా సమస్యలపైన కూడా pawan kalyan చాలా చురుగ్గా వివరించాడు.
అవును.
నిజమే, మొదట్లో కొంత ఆయన రాజకీయాల పట్ల అంత కేంద్రీకరణ చేయలేదు, అది నిజం. కానీ ఎన్నికలకు ముందు 2-3 ఇయర్స్ మాత్రం మీరు రోడ్ల మరమ్మతుల విషయంలో కానీ, మత్స్యకారుల సమస్యలు కానీ, కౌలుదారుల సమస్యలు కానీ, వీటన్నిటిపైన నిరంతరం రంగంలో ఉన్నాడు కదా. ఒక దశలో అయితే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన సమయంలో పవన్ కళ్యాణే కదా ప్రతిపక్ష నేత, ప్రధాన నాయకుడు.
హ్మ్. అవును.
మీకు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఆ ఫోటో ఉంటుంది చూడండి మీరు, బాలకృష్ణ ఒకవైపు, లోకేష్ ఇంకోవైపు, మధ్యలో pawan kalyan ఉంటాడు.
హ్మ్. మధ్యలో pawan kalyan. అవును.
What does it indicate?
హ్మ్.
అది ఇండికేషన్ కదా, ఒక ఫోటో కూడా ఒక ఇండికేషన్. సో అందువల్ల డెఫినెట్గా pawan kalyan ఎవాల్వ్ అవుతున్న తీరు మాత్రం ఆసక్తికరంగా ఉంటుంది.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో భవిష్యత్తులో కూడా ఇదే రకంగా కనుక pawan kalyan అడుగులేస్తే డెఫినెట్గా you will be a very big player in Andhra Pradesh politics.
హ్మ్. So అంటే పార్టీ అనే అంశాన్ని సంస్థాగతంగా ఇంకా బాగా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఆయన వ్యవహార శైలి అన్నది ఖచ్చితంగా అందరినీ కూడా మెచ్చుకోలుగానే ఉన్న నేపథ్యం ఉంది. కానీ పార్టీని కూడా పూర్తి స్థాయిలో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దాన్ని పూర్తిగా విస్తరించాల్సిన సమయం ఆసన్నమైందండి జనసేనని?
తప్పనిసరిగా ఇప్పటి వరకు జనసేన ఒక తెలుగుదేశం పార్టీకి ఉన్న ప్రత్యేకత అది.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు ప్రాంతీయ పార్టీగా ఉండి కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కుటుంబ పార్టీగా మారినా కూడా ఆ పార్టీకి గ్రామ గ్రామాన కార్యకర్తలు ఉన్నారు.
హ్మ్.
అందుకే తీవ్రమైన రాజకీయ ఆటుపోట్లను కూడా తట్టుకొని తెలుగుదేశం నిలబడుతూ వస్తుంది.
కరెక్ట్.
మీకు 10 ఏళ్ల పాటు అధికారాన్ని కోల్పోయినా 2014లో మళ్ళీ పవర్లోకి రాగలిగారు.
అవును.
తెలంగాణ ఉద్యమం ఒక తీవ్రమైన ఒత్తిడి పార్టీ తెచ్చిన ఈవెన్ తెలంగాణలో కూడా 2014లో 15 సీట్లు వచ్చాయి.
హ్మ్.
అందువల్ల తెలుగుదేశం పార్టీకు నా బలమే పార్టీ యంత్రాంగం, సుశిక్షితులైన పార్టీ సైనికులు, పార్టీ కోసం నిలబడేటువంటి కార్యకర్తలు అడుగడుగున తెలుగుదేశం పార్టీకి ఉన్నారు.
హ్మ్.
అందువల్ల జగన్మోహన్ రెడ్డి 151 సీట్లు వచ్చి తీవ్రమైన దాడి తెలుగుదేశం పార్టీ పైన చేసినా తిరిగి మళ్ళీ బంతి ఎంత బలంగా కొడితే అంత బలంగా లేస్తుంది అన్నట్లు ఏకంగా కూటమి కట్టి 160 సీట్లు తెచ్చుకోగలిగారు.
హ్మ్. అవును.
అందువల్ల తెలుగుదేశం పార్టీ ప్రస్థానంలో చంద్రబాబు నాయుడు వ్యూహాత్మక దక్షత, ఆయన కిల్లర్ ఇన్స్టింక్ట్ అంటారు, ఆయన పట్టుదల ఎంత ముఖ్యమో తెలుగుదేశం పార్టీకి ఉన్న శ్రేణులు అంతే ముఖ్యం. అందువల్ల తెలుగుదేశం పార్టీ అనుభవం అది. సో కార్యకర్త ఇప్పుడు మీకు సాధారణంగా కార్యకర్తలు కమ్యూనిస్ట్ పార్టీలకు, భారతీయ జనతా పార్టీకి ఉంటారు.
సార్.
ఏ మిగతా పార్టీలకు ఆ కమిటెడ్ క్యాడర్ ఉండరు.
అవును
అధికారం ఉన్నప్పుడు ఉంటారు, అధికారం లేనప్పుడు ఉండరు. వ్యక్తులు, గ్రూపులు వీటి చుట్టే ఉంటారు తప్ప చాలా లూజ్గా ఉంటుంది. కానీ తెలుగుదేశం పార్టీ అలా కాదు, కమిటెడ్ క్యాడర్ ఆ పార్టీకి నిర్మాణమైంది. సో ఆ రకమైన నిర్మాణం ఉంటే పార్టీ ఎప్పుడైనా ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నా మళ్ళీ పుంజుకుంటుంది, ఎందుకంటే దానికి ఆ జీవం ఉంటుంది.
సార్.
సో అందువల్లే జనసేనకు ఇప్పటికీ తెలుగుదేశం లాగా ఒక క్యాడర్ బేస్డ్ పొలిటికల్ ఆర్గనైజేషన్ లేదు.
హ్మ్.
pawan kalyan అభిమానులు ఉన్నారు, pawan kalyan అభిమానులు ఉన్నారు, pawan kalyan అభిమానులే కార్యకర్తలుగా ఉన్నారు, pawan kalyan అభిమాన ఓటర్లు ఉన్నారు.
అవును.
కానీ ఒక రాజకీయ పార్టీకి ఉండే ఒక క్షేత్రస్థాయి సంస్థాగత నిర్మాణం ఇప్పటికీ కూడా బలహీనమే.
అవును.
దానికన్నా ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు pawan kalyanకు ఉండే ఒక అడ్వాంటేజ్, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో pawan kalyan ఏది చెప్తే జరుగుతుంది.
హ్మ్.
అందువల్ల pawan kalyan అది కూడా చాలా వ్యూహాత్మకంగా, చాలామంది అనుకున్నారని హోమ్ మినిస్టర్ ఎందుకు తీసుకోలేదు, ఫైనాన్స్ మినిస్టర్ ఎందుకు తీసుకోలేదని. కానీ pawan kalyan మరి అది కాకతాళీయం అయి ఉండకపోవచ్చు, వ్యూహాత్మకంగానే తీసుకొని ఉంటాడు.
హ్మ్.
పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలు తీసుకోవడం ద్వారా నేరుగా ప్రజలతో సంబంధాలుండే శాఖలు తీసుకున్నాడు.
అవును.
అందువల్ల ఆయన పాలనలో గనక ఆ మార్కు చూపెట్టగలిగితే, స్టిల్ టూ ఎర్లీ, అంటే ప్రపంచవ్యాప్తంగా గ్రామాలను ఎలా డెవలప్ చేయడానికి అద్భుతమైన మోడల్స్ ఉన్నాయి.
హ్మ్.
అంటే గ్రామీణ రూరల్ ఇండస్ట్రీస్ అని, రూరల్ బిజినెసెస్ అని, రూరల్ లైవ్లీహుడ్స్ అని, రూరల్ స్కిల్స్ అని, ఇలా రూరల్ గ్రామీణాభివృద్ధిని ఎలా డెవలప్ చేయాలి గ్రామాలను అనే విషయంలో ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ బెస్ట్ ప్రాక్టీసెస్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు అలా ఆంధ్రప్రదేశ్ గ్రామాలను గనక మార్చగలిగితే, ఒక బలమైనటువంటి ముద్ర వేయగలిగితే, pawan kalyan హయాంలో ప్రతి గ్రామంలో ఓ మంచి పాఠశాల, ఓ మంచి ఆసుపత్రి, ఒక పెద్ద గ్రామం అయితే 10 గ్రామాలు అయితే ఒక పశువుల ఆసుపత్రి, ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ఫంక్షనింగ్ హెల్త్ సెంటర్, ఒక మంచి చెరువు, ఒక ఎటు చూసినా పచ్చడి చెట్లు, ప్రతి గ్రామంలో ఒక శుద్ధి అయిన తాగునీరు, ప్రతి గ్రామంలో ప్రజలకు జీవనోపాధి, సమ్ లైవ్లీహుడ్, ప్రతి గ్రామంలో మినిమం రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇలా పెట్టుకొని ఒక 10 అంశాలు పెట్టుకొని గ్రామానికి కావాల్సిన ఈ 10 అంశాలు ఉంటాయి, ఎక్కడైనా ఉంటాయి, మీరు ఏ గ్రామంలో అయినా ఉంటాయి అని ఒక టార్గెట్ పెట్టుకొని కనుక చేయగలిగితే అద్భుతాలు జరుగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఇవాళ గ్రామంలో ప్రజల ఆదాయం ఎంత, నెక్స్ట్ 5 ఇయర్స్లో ఆ గ్రామంలో ఉన్న ప్రజల ఆదాయాన్ని నేను రెట్టింపు చేస్తాను.
ఆ రెట్టింపు చేస్తానికి మైక్రో టార్గెటింగ్.
సార్.
వడ్రంగి ఉన్నాడు, ఆ వడ్రంగి ఆదాయాన్ని రెట్టింపు ఎట్లా చేయాలి?
హ్మ్.
ఒక కమ్మరి ఉన్నాడు, కుమ్మరి ఉన్నాడు, ఆయన ఆదాయాన్ని ఎలా రెట్టింపు చేయాలి? ఓ రైతు ఉన్నాడు, ఆయన ఆదాయాన్ని ఎలా రెట్టింపు చేయాలి? ఇలా ప్రతి గ్రామంలో ఉండేటువంటి ప్రజల నైపుణ్యాన్ని, స్కిల్ సెన్సెస్ అని pawan kalyan ప్రతిపాదించారు, ఇప్పుడు జరుగుతున్నాయని కూడా అంటున్నారు.
అవును.
సో గ్రామీణుల ఆదాయాన్ని రెట్టింపు చేయడం, ఈ రెండు పనులు చేశారనుకోండి pawan kalyan, అద్భుతాలు అయితే.
హ్మ్.
మీరు గ్రామాలను బెస్ట్ గ్లోబల్ ప్రాక్టీస్ తీసుకొచ్చి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, గ్రామీణుల ఆదాయాన్ని రెట్టింపు చేయడం. నేను వాస్తవంగా ఈ సజెషన్ నేను హరిప్రసాద్ ఎమ్మెల్సీ ఫోన్ చేసి కూడా చెప్పాను, మీరు చెప్పండి pawan kalyan కంటే.
సార్. హ్మ్.
ఆయన అడిగాడు, సార్ మీరు ఏదైనా రిటర్న్గా నోట్ ఇవ్వండి అంటే, రిటర్న్గా నోట్ ఏంది, డీటెయిల్ నోట్ ఇస్తాను, ప్రొవైడెడ్ పవన్ కళ్యాణ్కి ఆసక్తి ఉంది అంటే ఇస్తాను నేను, లేకపోతే దానిపైన నేను నెల రోజులు 2 నెలలు కూర్చొని కష్టపడిన తర్వాత దాన్ని ఎవరు పట్టించుకోకపోతే
హ్మ్. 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 ఓకే. సార్, కళ్యాణ్ గారు ఒకవేళ మిమ్మల్ని పిలిచి ఈ రకంగా మనం ముందుకు సాగుదామండి, గ్రామాలన్నింటినీ కూడా ఒక మంచి స్వరాజ్యాలుగా ముందుకు తీసుకువెళ్దామని చెప్తే మీరు పూర్తి స్థాయిలో ఇస్తారు సార్?
తప్పనిసరిగా pawan kalyan నరేంద్ర మోడీ పిలిచి చెప్పి అడిగినా చేస్తాను.
ఓకే.
ఇప్పుడు ప్రజల అభివృద్ధి విషయంలో ఎవరితోనైనా పనిచేస్తాం కదా.
హ్మ్.
నేను ఈ వాస్తవంగా ఈ సలహా సీతక్క కూడా ఇచ్చాను.
ఓకే.
ఆమె కూడా నేను సార్ అధికారులతో మీటింగ్ పెట్టినప్పుడు పిలుస్తాను సార్ అన్నారు. సో అందువల్ల ఎవరికైనా చెప్తాను, నాకున్న కొద్దిపాటి తెలివిని ప్రజల జీవితాలు మార్చడానికి ఉపయోగిస్తానని ఎందుకు అభ్యంతరం చెప్తాను.
అవును.
ఇప్పుడు కేసీఆర్ పిలిచి ఆ అగ్రికల్చర్ పాలసీ పైన రివ్యూకి పిలిచారు, పిలిస్తే నేను వెళ్ళి మాట్లాడాను కదా, 40 నిమిషాలు మాట్లాడాను 4 గంటల మీటింగ్లో.
సార్.
సో అందువల్ల నాకేం అభ్యంతరం ఉంటుంది. చాలామంది దాన్ని తప్పుగా వక్రీకరించి ఈయన బీఆర్ఎస్ అభ్యర్థిగా ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాడు, బీఆర్ఎస్ మద్దతు ఎమ్మెల్సీగా పోటీ చేస్తాడు, నా పైన భయంకరమైన దుష్ప్రచారం చేశారు.
హ్మ్.
ఏం జరిగింది? నేను బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేశానా? బీఆర్ఎస్ మద్దతు తీసుకున్నానా? బీఆర్ఎస్ అభ్యర్థి చేతిలో ఓడిపోయాను నేను.
<laughs> అవును.
కాదు, కేసీఆర్ అగ్రికల్చర్ పాలసీ రివ్యూకు పిలిస్తే నా పైన భయంకరమైన దుష్ప్రచారం చేసి నన్ను ఓడించడానికి కారణమే, లేకపోతే నేను గెలిచేవాడిని.
హ్మ్.
ఆ ఒక్క ప్రచారమే నన్ను దెబ్బతీసింది. ఎందుకంటే కేసీఆర్ పట్ల ఉన్న వ్యతిరేకతల్లో నా మీద పడ్డది, నాకు పడే ఓట్లు పడకుండా పోయినాయి.
<laughs> ఓకే.
సో అందువల్ల అల్టిమేట్గా ఏమైంది, బీఆర్ఎస్ రంగంలో దిగింది, భారీగా ఖర్చు పెట్టింది, భారీగా సమస్త శక్తుల్ని ప్రయోగించింది, వాళ్ళే గెలిచారు.
Sir.
అందువల్ల ఎవరు ప్రభుత్వంలో ఉన్నా మనకు అర్థం కావాల్సింది Varma, government is for the people, party is for the ఆ మార్గంతో పార్టీలకైనా ఇస్తాను.
Sir. Sir. Okay.
చాలామంది తెలియదు, నేను తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఇప్పటికి 4 సార్లు వెళ్ళి లెక్చర్స్ ఇచ్చాను.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఆహ్వానిస్తే వాళ్ళ 70 మంది ఎమ్మెల్యేల క్లాసులు చెప్పాను.
హ్మ్.
దానికి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షత వహించారు.
ఓకే.
అధ్యక్షత వహించి ఆయన నా లెక్చర్ 1 అవర్ విని దాన్ని నోట్స్ రాసుకొని తర్వాత సమ్మరైజ్ కూడా ఆయన చేశాడు.
ఓకే.
అలాగే కాంగ్రెస్ పార్టీ పిలిచినప్పుడు మీకు 73, 74 రాజ్యాంగ సవరణ పైన ఇలా అనేక అంశాలపైన మాట్లాడాను. నాకు అలానే ఈవెన్ ఆర్ఎస్ఎస్ పిలిచినా వెళ్ళి మాట్లాడతాను, బీజేపీ పిలిచినా మాట్లాడతాను, ప్రభుత్వాలు ఎవరు పిలిచినా నాకు తెలిసింది చెప్తాను.
Okay
వేదిక ఏదైనా Nageshwar చెప్పేది ఒకటే ఉంటుంది.
sir. Sir.
వేదిక ఏదైనా వేదిక కోసం నాగేశ్వర్ అభిప్రాయాలు మార్చుకోడు.
Okay
కానీ ఏ వేదికను నేను అంటరాని వేదికగా భావించను, ఏ నాయకుడిని అంటరాని నాయకుడిగా భావించను.
sir.
అందుకంటున్నాగా pawan kalyan ఏమున్నది, pawan kalyan నాకు వ్యక్తిగతంగా కూడా పరిచయం ఉంది, గౌరవం ఉంది, నేనంటే ఆయన గౌరవం అనే ఉంది. అలాంటప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళడానికి అభ్యంతరం ఏమున్నది? ఆయనే కాదు, మీరు ఏ రేవంత్ రెడ్డి అయినా, చంద్రబాబు నాయుడు అయినా, నరేంద్ర మోడీ అయినా, ఎవరు ప్రభుత్వంలో ఉన్నా ప్రభుత్వం ప్రజలది, ప్రజలందరిది.
అవును.
ప్రభుత్వానే కాదు రాజకీయ పార్టీ కూడా ప్రజలది. వాళ్ళ అభిప్రాయాలు ఏమైనా ఉన్నాయి, ఐడియాస్ ఏమైనా ఉన్నాయి. పొలిటికల్ పార్టీకి ఓనర్ ఎవరు? ప్రజలు.
అవును
అందువల్ల ప్రజాస్వామ్యం పైన గౌరవించిన ఏ వ్యక్తి అయినా పొలిటికల్ పార్టీని కూడా గౌరవించాలి.
సార్.
ఇప్పుడు నన్ను భారతీయ జనతా పార్టీ కనుక పిలిచి మీరు లెక్చర్ ఇవ్వనంటే ఇవ్వనా?
అవును
తప్పనిసరిగా పోయి ఇస్తా, అభ్యంతరం ఏమీ లేదు నాకు, ఎందుకు ఇవ్వను?
సార్. సార్ ఖచ్చితంగా అది మంచిగా జరగాలి. మీ సూచనలు సలహాలు కూడా తీసుకోవాలి. ఆ రకంగా గ్రామాల మరింత అభివృద్ధి కావాలని ఖచ్చితంగా ఆశిద్దాం సార్. మరొక అంశం జానీ మాస్టర్ సార్, నిన్నటి నుంచి కూడా బాగా వైరల్ అవుతున్న అంశం. జనసేనకి ఈయన విస్తృతంగా ఈయన ప్రచారం చేశారు. మన పిఠాపురం వాటిల్లో బాగా హడావుడి చేశాడు. ఆయన మీద డాన్సర్పై లైంగిక దాడి ఆరోపణలు కేసులు కూడా నమోదైనాయి. వెంటనే ఆయన్ని పార్టీకి దూరంగా ఉండాలని కూడా ఈయన సూచించడం జరిగింది. సో ఇదైతే జనసేనకు ఒక మచ్చలాగా ఉంది అని చెప్పి నిన్నటి నుంచి పెద్ద ఎత్తున ట్రోల్ అవుతుంది.
అంటే నేను ఏ పార్టీ విషయంలో అయినా ఒకటే స్టాండ్ చెప్తాను. ఒక వ్యక్తి చేసిన తప్పును పార్టీ మొత్తానికి ఆపాదించకూడదు.
ఓకే.
ఎవరైనా కానివ్వండి, ఈవెన్ బీజేపీలో నాయకుడు తప్పు చేస్తాడు, బీజేపీ మొత్తాన్ని ఎలా అంటాం? కాంగ్రెస్లో నాయకుడు తప్పు చేస్తాడు, కాంగ్రెస్ మొత్తాన్ని ఎలా అంటాం? వైసీపీలో వాడు తప్పు చేస్తాడు, వైసీపీ మొత్తాన్ని ఎలా అంటాం?
సార్.
అలా అన్నప్పుడు ఈ సమస్యలు వస్తాయి. నా స్టాండ్ ఏ రాజకీయ పార్టీ అయినా, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎవరైనా తప్పు చేస్తారు, మొన్న ఒక ఇష్యూ వచ్చింది, చంద్రబాబు నాయుడు వాళ్ళు సస్పెండ్ చేశాడు, తెలుగుదేశం పార్టీ మొత్తాన్ని అందామా మనం?
సార్.
పద్ధతి కాదు కదా. ఇప్పుడు pawan kalyan ప్రోత్సాహంతో చేశాడా, లేదు జనసేన ప్రోత్సాహంతో చేశారా? కాదు కదా. జనసేన సంబంధమే ఏం లేదు కదా ఆ వ్యక్తి చేసే ప్రవర్తన. ఆరోపణ వ్యక్తి పైన, వ్యక్తి ఆయన జనసేనలో ఉండడం ఇన్సిడెంటల్. ఇప్పుడు ఒక ఇన్స్టిట్యూషన్ ఉస్మాన్ సిటీలో పనిచేసేవాడు తాగి రోడ్డు మీద పడతాడు, అప్పుడు ఆ వ్యక్తి రోడ్డు మీద పడేటప్పుడు ఉస్మాన్ సిటీ తాగి రోడ్డు మీద పడట కాదు కదా. సో ఆ వ్యక్తి చేసే తప్పులకు వ్యక్తులతోనే సంబంధం. ఆ వ్యక్తికి పార్టీ అండగా ఉంటే, నాయకుడు అండగా ఉంటే అప్పుడు మనం వ్యతిరేకించాలి.
సార్.
జస్ట్ because ఒక వ్యక్తి పైన ఆరోపణలు వచ్చినంత మాత్రాన ఆ పార్టీకి మనం మచ్చ అంటగట్టడం అది న్యాయం కాదు.
ఆ పార్టీ సపోర్ట్ చేసి ఆ పార్టీ కాపాడితే అప్పుడు మనం వ్యతిరేకిద్దాం. అందువల్ల ఇలా జానీ మాస్టర్ అయినా అది జనసేనకు సంబంధం ఉన్న అంశం కాదు. జనసేన నాయకుడుగా జనసేన ఇప్పుడే ఆల్రెడీ ప్రకటించిన పక్కకు పెట్టారని, అందువల్ల మనం ఆ రకమైన ఆరోపణ చేయకూడదు.
అవును సార్.
ఇక దీన్ని లార్జర్ ఇష్యూగా చూడాలి. ఇప్పుడు సమంత ఫస్ట్ నోరు విప్పారు ఈ క్యాష్ కమిటీ అని, అంటే committee against sexual harassment in Telugu film industry అని 2018లోనే ఒక కమిటీ వేశారు. ఇప్పుడు అక్కడ మీకు కేరళలో women collective, women in cinema collective WCC అనే ఆర్గనైజేషన్ ఏర్పడి పెద్ద కృషి చేస్తే జస్టిస్ హేమా కమిటీ ఏర్పాటైంది. ఆ హేమా కమిటీ సంచలనమైన నివేదిక ఇచ్చింది.
సార్.
అనేక లీగల్ ఛాలెంజెస్ను అడ్డుకొని అధిగమించి ఇటీవల ప్రభుత్వం బయటపెట్టింది. మలయాళం ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తాన్ని కుదిపేసింది. అలాగే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా వాయిస్ ఆఫ్ the women అని వీరు చాలామంది డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు చిన్మయ శ్రీపాద, సుమ కనకాల, అలాగే ఫస్ట్ సమంత రైజ్ చేసింది. ఇలా చాలామంది రైజ్ చేశారు. సో ఈ క్యాష్ కమిటీ రిపోర్ట్ బయట పెట్టాలి అని, ఎందుకంటే టాలీవుడ్లో కాస్టింగ్ కౌచ్ అని ఆ రోజుల్లో పెద్ద చర్చ నడిచింది.
అవును సార్.
అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఈ సెలబ్రిటీల వ్యవహారాల చర్చ నడిస్తే ఆగిపోతుంది. అప్పుడు సినిమాలో డ్రగ్స్ అని చెప్పి రోజు ఇది లైవ్లు ఉండేవి. పలానా డైరెక్టర్గా మరికొద్ది సేపట్లో విచారణకు హాజరవుతాడని ఓ మామూలు లైవ్లు కాదు, బీభత్సంగా లైవ్లు ఉండే. ఏమైందో ఎవరికి తెలియదు.
అవును.
సో ఎందుకంటే సో అప్పటిదాకా నడుస్తుంది, తర్వాత ఎవరు పట్టించుకోరు దాన్ని. అందువల్ల ఈ కాస్టింగ్ కౌచ్ కూడా తర్వాత ఎవరు పట్టించుకోలేదు. డెఫినెట్గా ఫిలిం ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఒక పెద్ద ఇష్యూ.
Sir.
So దాన్ని మీటూ ఉద్యమం వచ్చాక ధైర్యం వచ్చింది. Malayalam film industry Hema committee report వచ్చాక మరింత ధైర్యం వచ్చింది. సో ఇటీవల జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో విక్టిమ్స్, బాధితులు ముందుకొచ్చి తమ బాధను వ్యక్తం చేస్తున్నారు.
Sir.
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ఉండాలి. వాస్తవంగా cinema industry internal complaints committee కాదు, ఇండిపెండెంట్ కంప్లైంట్స్ కమిటీ ఉండాలి.
Okay
మరి టాలీవుడ్లో ఆ ఇండిపెండెంట్ కంప్లైంట్ కమిటీ ఉందా అంటే, ఉదాహరణకు జూనియర్ ఆర్టిస్టు తన పైన లైంగికంగా వేధిస్తే ఎవరికి పోయి చెప్పుకోవాలి?
సార్.
ఎందుకంటే ఫిలిం మనందరికీ తెలుసు, మలయాళం ఫిలిం ఇండస్ట్రీ పైన ఏ విమర్శ వచ్చిందో ఒక ఐదుగురో ఆరుగురో పెద్ద మనుషులు మొత్తం ఇండస్ట్రీని శాసిస్తూ ఉంటారు. ఒక వెస్టర్న్ ఇంట్రెస్ట్లు ఉంటాయి, ఒక రకంగా ఆ వెస్టర్న్ ఇంట్రెస్ట్లే శాసిస్తూ ఉంటాయి, ఎవరు మాట్లాడలేరు, తెలిసినా నోరు విప్పరు. అలాంటి పరిస్థితుల్లో వ్యవస్థను పారదర్శకం చేయాలి, ప్రభుత్వాలు రియాక్ట్ కావాలి. ఇదొక ఇన్సిడెంట్ బయటకు వచ్చిన ఇన్సిడెంట్, ఇది ఎంత నిజమో న్యాయ వ్యవస్థ నిర్ణయిస్తుంది.
Sir.
కానీ ఇలాంటి ఆరోపణలు, కంప్లైంట్స్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కూడా చాలా ఉన్నాయని అందరూ చెప్తున్నారు.
Sir.
అందువల్ల సమంతను అప్రిషియేట్ చేయాలి, ఆమె ఫస్ట్ రియాక్ట్ అయ్యారు. సో ఈ క్యాష్ రిపోర్ట్ను బయట పెట్టాలి, బయటపెట్టి దానిపైన చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం, ఫిలిం ఇండస్ట్రీ అని.
సార్ సార్ ఇందులో ఈ అంశంతో మనం చూస్తే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన అంశాలు మీరు చెప్పినట్లుగా మొన్న ఎవరో ఒక ఎమ్మెల్యే అయితే ఇమీడియట్గా ఆయన్ని పక్కన పెట్టారు తెలుగుదేశం పార్టీ. ఈరోజు జరిగిన కొన్ని గంటల్లోనే pawan kalyan గారు ఆ నిర్ణయం తీసుకున్నాడు, అసలు పార్టీకి సంబంధం లేకుండా కార్యక్రమాలు మీరు పాల్గొకండి అని చెప్పి వాళ్ళు అఫీషియల్గా లెటర్ చేశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గోరంట్ల మాధవ్ అవనియండి, లేకపోతే అనంతబాబులు అవనియండి, ఇలాంటి వాళ్ళు చేసిన కొన్ని కొన్ని చేష్టలు, కొన్ని కొన్ని ఫోన్లు అవనియండి, లేకపోతే ఎవరో మహిళతోటి వాళ్ళ వ్యాఖ్యలను ఎవరి మీద చర్యలు తీసుకోకపోవడం ఇప్పుడు ఈ పార్టీలు చేస్తున్న అంశాలని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ కానీ గుణపాఠంగా నేర్చుకోవాల్సిన అవసరం ఉందా ప్రజాస్వామ్యంలో?
తప్పనిసరిగా అయితే వైసీపీ వాదన ఏంటంటే ఇది తెలుగుదేశం పార్టీ కుట్రలో భాగంగా జరిగిందన్న స్టాండ్ వాళ్ళు తీసుకున్నారు. ఆ ప్రత్యర్థి పార్టీలు కంప్లైంట్ చేస్తే అంశం ఒకటి. ఇప్పుడు జానీ మాస్టర్ పైన కంప్లైంట్ చేసిన వాళ్ళు జనసేన వ్యతిరేకం కాదు కదా. ఆ మడకైతే తెలుగుదేశం ఎమ్మెల్యే పైన కంప్లైంట్ చేసిన, ఆదిమూలం పైన కంప్లైంట్ చేసిన కూడా తెలుగుదేశం నాయకురాలే, వేరే బయట పార్టీ వాళ్ళు కూడా కాదు, తెలుగుదేశం నాయకురాలే. బట్ ఏదైనా ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ అయినా ఏ పార్టీ అయినా ప్రాథమిక విచారణ జరిపి దాంట్లో నిజముందని భావిస్తే ప్రాథమికంగా కోర్టు అదే చేస్తుంది కదా, ప్రైమా ఫేసీ అంటారు.
అవును సార్.
సో వారిపైన మీరు చర్య తీసుకొని పక్కకు పెట్టండి. ఇప్పుడు జనసేన కూడా జానీ మాస్టర్ పార్టీ నుంచి ఎక్స్పెల్ చేయలే, నాకు తెలిసినంత వరకు ఆదిమూలం కూడా తెలుగుదేశం ఎక్స్పెల్ చేయలే, సస్పెండ్ చేశారు.
అవును అవును
సో విచారణ జరిపి విచారణ తర్వాత మీరు సమగ్ర చర్య తీసుకోవాలి. ఏదో ఒక సింబాలిక్ చర్య అన్న తీసుకోకపోతే ఒక రాంగ్ మెసేజ్ అయితే వెళ్తుంది.
సార్.
దాని ప్రతిదాన్ని మా రాజకీయ ప్రత్యర్థుల కుట్రానికి కొట్టిపారేస్తే మీరు ఇలాంటి ఇన్సిడెంట్స్ వల్ల పార్టీకి నష్టం జరుగుతుంది. నిజంగానే రాజకీయ కుట్రగా జరిగిందని మీరు భావిస్తే ప్రైమా ఫేసీగా ఆ విషయంలో మీ స్టాండ్ వేరే ఉండవచ్చు, నేను కాదని అన్నాను. కానీ విక్టిమ్స్ రాజకీయాలకు అతీతంగా కంప్లైంట్ చేశారనుకోండి, లేదు కొన్ని రకాల ఎవిడెన్స్, ఇర్రెఫ్యూటబుల్ ఎవిడెన్స్ అంటే మనం కొట్టిపారేయలేని ఎవిడెన్స్. ఇప్పుడు వీడియోలు కూడా మార్ఫింగ్ జరుగుతున్నాయి.
అవును
బట్ ఇవాళ మీరు ఫారెన్సిక్ ఉంది, పార్టీని ప్రొయాక్టివ్గా వీడియోలను ఒక ఫారెన్సిక్ ఇన్స్టిట్యూషన్కి ఇచ్చి మీరు మాకు దీన్ని రియాలిటీ చెప్పండి, దీని వెరాసిటీ ఏంటి, నిజమా అబద్ధమా తేల్చండి అని చెప్పొచ్చు కదా.
సార్.
ఇప్పుడు ఎవరికైనా ఒక ఎంపీ విషయంలో అశ్లీల వీడియోలు బయటకు వచ్చాయి, వైసీపీ ఇమీడియట్గా చేయాల్సినప్పుడు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి చీఫ్ మినిస్టర్ కూడా ఉన్నాడు.
అవును అవును
సో ఇమీడియట్గా మీరు ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కు ప్రభుత్వమే ఆదేశించవచ్చు, ఈ వీడియోని మీరు పరిశీలించండి, ఇది నిజమా కాదా తేల్చండి అని. ఈవెన్ ప్రభుత్వంలో లేకపోయినా ఇలా private forensic established highly respectable institutions ఉన్నాయి కదా, ఈవెన్ ప్రపంచ విదేశాలు కూడా ఉన్నాయి.
అవును
పోనీ ఇండియాలో కాకపోతే మీరు అమెరికా పంపించండి, ఇది నిజమా కాదా ఈ వీడియో, వాళ్ళ టెక్నాలజీ పెరిగింది, టెక్నాలజికలీ స్మార్ట్ సొల్యూషన్స్ వచ్చాయి.
అవును
మీరు ప్రజలకు అర్థం కాకపోవచ్చు, సామాన్యులకు అర్థం కాకపోవచ్చు, మార్ఫింగ్ అది నిజమా వీడియోనా, ప్రత్యర్థులకు కావాలని మార్ఫింగ్ చేశారని. కానీ ఫోరెన్సిక్ టెక్నాలజీ ఐడెంటిఫై చేయగలుగుతుంది అది.
అవును.
తర్వాత పార్టీకి అంతర్గతంగా కూడా యంత్రాంగం ఉంటుంది.
ఎస్.
ఇప్పుడు ఒక వ్యక్తి ఒక తప్పుడు పని చేస్తే ఎవరికి తెలియకుండా చేయడు కదా, నీకు నాకు తెలియకపోవచ్చు, కానీ ఆ చుట్టూ ఉన్నటువంటి ఆ పార్టీ ఇకో సిస్టంలో తెలియకుండా ఉండదు.
అవును. ఏం లేదు సార్, ఒక ఎమ్మెల్సీ డోర్ డెలివరీయే చేశాడు కదా, మనిషిని చంపేసి. ఇది ఓపెన్ కదా.
అందువల్ల పార్టీ అంటేనే అది కదా, మనకి ఇక్కడ ఉంటే అర్థం కాదు.
అవును.
కానీ పార్టీలో ఏ నాయకుడైనా ఏ తప్పు చేసినా అది ఆ చుట్టూ ఉన్న వాళ్ళు తెలుస్తుంది, తెలియకుండా ఉండదు.
సార్. అవును.
అందువల్ల నాయకుడు అప్పటిదాకా దృష్టికి రాకపోవచ్చు నాయకుడికి. ఎప్పుడైతే ఇలాంటి ఇన్సిడెంట్స్ వచ్చాయో ఆ నాయకునికి చుట్టూ ఉన్న వాళ్ళు పిలిపించి, ఏంటి ఇతని ప్రవర్తన ఏంటి, గతంలో ఇలాంటి ఆరోపణలు ఏమైనా ఉన్నాయా, ఈ వ్యవహారాలు వచ్చాయా, మరి చేసి ఉంటాడా, నిజంగానే చేసి ఉంటాడా, మీ అంచనా ఏంటి అని ఒక ఎలాగైతే కోర్టు ఒక అండర్స్టాండింగ్ వస్తుందో, ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయి అంటారు కదా, లేకపోతే కేసే కొట్టేస్తారు కదా.
అవును. అవును Sir.
Prima facie evidence may not be permanent final judgement, కానీ ప్రైమా ఫేసీగా విచారణ జరపాలి కదా.
ఓకే.
పార్టీలో ఆ రకమైన వ్యవస్థ కూడా ఏర్పాటు చేసుకోవాలి. పార్టీలో ఎథిక్స్ కమిటీ పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు అసెంబ్లీలో ఎథిక్స్ కమిటీ ఉంటుంది, ఎమ్మెల్యేలకు ఎథిక్స్ కమిటీ ఉంటుంది.
అవును.
అది ఎంత యాక్టివ్గా ఉన్నదో తర్వాత నేను కూడా ఎథిక్స్ కమిటీ మెంబర్గా పనిచేశాను, లెజిస్లేటివ్ ఎథిక్స్ కమిటీలో.
అవును.
సో మీరు పార్టీలో కూడా ఒక ఎథిక్స్ కమిటీ పెట్టండి, అయితే దానికి అనెథికల్ పీపుల్ పెట్టకండి.
సార్.
ఎథిక్స్ కమిటీ డిసిప్లినరీ కమిటీ ఉంటుంది ప్రతి పార్టీలో.
సార్.
మీ డిసిప్లినరీ కమిటీ లాగా పార్టీలో ఎథిక్స్ కమిటీ పెట్టండి.
సార్.
ఎందుకంటే ఇలాంటి ఎథికల్ క్వశ్చన్స్ ముందుకు వచ్చినప్పుడు refer it to the ethics committee.
Okay.
Ethics committee విచారణ జరుపుతుంది. ఇప్పుడు పార్టీల్లో రిసోర్సెస్ కానీ తక్కువ ఉండదు కదా. ప్రతి పార్టీలో ఒక జడ్జిగా పనిచేసిన వాళ్ళు ఉంటారు, లాయర్గా పనిచేసిన వాళ్ళు ఉంటారు, ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్గా పనిచేసిన వాళ్ళు కూడా ఉండవచ్చు.
అవును
మా ప్రతి పార్టీలో మీకు ఒక పోలీస్ ఆఫీసర్గా పనిచేసిన వాళ్ళు ఉంటారు, ఒక Collector IAS ఆఫీసర్గా పనిచేసిన వాళ్ళు ఉంటారు కదా.
sir.
వాళ్ళతో మీరు ఒక ఎథిక్స్ కమిటీ ఫామ్ చేయండి.
ఓకే
ఫామ్ చేసి ఆ ఎథిక్స్ కమిటీ విచారణ జరిపి ప్రైమా ఫేస్ ఎవిడెన్స్ ఉంటే పక్కకు పెట్టండి, తర్వాత ఫైనల్ నిర్ణయం తీసుకోవచ్చు.
sir. Okay.
అలా చేయడం వల్ల పార్టీ